కొన్ని రోజులుగా ఎడతెరపు లేకుండా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా పర్వన్లు తొక్కుతున్న వాగులు. నాగర్కర్నూల్ జిల్లాలో దుందుభి నది ప్రవహిస్తూ సిర్సవాడ, మాదారం గ్రామాలకు రాకపోకలు బంద్ అవ్వడం జరిగింది. నదిపై వంతెన లేకపోవడం వల్ల ప్రజలు నానా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని వాగు దాటడం జరిగింది. ఇకనైనా బ్రిడ్జి నిర్మాణ పనులు చేపట్టాలని ప్రజలు ప్రభుత్వాన్ని కోరడం జరిగింది.
వానికి చూసాను కానీ చలో పందా మామ.
రే.